కోనసీమ ఎమ్మెల్యేలు ఏడు మంది ఇక్కడున్నారు కొంతమంది ఇన్ఛార్జీలు ఉన్నారు ఈ మండపేట ఇప్పుడే ఇద్దరు చెప్పారు ఇక్కడే ఇన్ఛార్జీలు ఇద్దరు ఇక్కడ ఒక ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇన్ఛార్జి ఉన్నాడు ఈయన చాలా తెలివైన వాడు ఎంత తెలివైన అంటే ఎవరు గెలుస్తారో ముందే వాసన పట్టగలిగే తెలివైన వాడు ఈయన ఎక్కడ అధికారం ఉంటే అక్కడ ఉంటాడు ఈసారి మాత్రం అలాంటి హయారాం గయారాముల దగ్గర చేర్చాం అరాచకాలు చేయడంలో ఇతను ఇక్కడ మీరు చూస్తే ఒక గ్రావెల్లో ఇసుకలో ఐదు వందల కోట్లు కొట్టేశాడు ఈ పెద్ద మనిషి తాతపూడి తాతపూడి ర్యాంపు లో సయ్యద్ రబ్బాని పది కోట్ల అరవై ఎనిమిది లక్షల అఫిషియల్ గా ఫైన్ వేసారు ఆయన మండపేట మున్సిపాలిటీలో కోఆప్షన్ మెంబర్ పెట్టాడు ఈ పెద్ద మనిషి నేను ఒకటే చెప్తున్నా తినింది ఖక్కిస్తాం వదిలిపెట్టం కబద్దార్ జాగ్రత్తగా ఉండండి ఇంకో పక్కన ఇళ్ల పట్టాల పేరుతో ఇరవై లక్షలు విలువ చేయని భూమిని కొని దాన్ని యాభై లక్షల రూపాయలు చేసి మొత్తం కొట్టేసే పరిస్థితికి వచ్చాడు అక్రమ మైనింగ్ చేస్తున్నాడు ఇష్టానుసారంగా రౌడీజం చేస్తున్నాడు పచ్చని సమాజంలో చిచ్చు పెట్టే పరిస్థితికి వచ్చాడు కాలేరు గ్రామంలో ఐదుగురు దళిత యువకులపై రౌడీ షీట్ ఓపెన్ చేయించాడు రేపు మీ గతిది ఈ రోజు మీరు ఓపెన్ రౌడీ షీట్ ఓపెన్ చేస్తే ఒకటి చేస్తే వంద కేసులు పెట్టే సత్తా తెలుగుదేశం పార్టీకి జనసేనకుంది ఇద్దరు దళిత సర్పంచుల పైన కేసులు పెట్టించాడు అవి కూడా ఏమీ కావు ధైర్యంగా ఉండండి నేను చూసుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా జనసేన తెలుగుదేశం కార్యకర్తలుగా ఉన్న చాలా మంది దళితుల్ని బెదిరించే పరిస్థితికి వచ్చాడు వెదురుమూడి గ్రామంలో జ్యోతిరావు పూలే గారి విగ్రహం పెట్టిన బలిజ కులస్తులను కూడా బెదిరించి నలభై మంది పైన కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితికి వచ్చాడు నేను చాలా మందిని చూశా నేను ఓటే హామీ ఇస్తున్నా మండపేట నియోజకవర్గంలో నలభై మూడేళ్లుగా చూస్తున్నా ప్రశాంతంగా ఉండే నియోజకవర్గం ఆ రోజు ఆలమూరు గాని ఈ రోజు మండపేట కాని ప్రశాంతతగా మారిపోయారు దానికి మన ఎమ్మెల్యే మూడు సార్లు మీరు గెలిపించారు జోగేశ్వరరావు గారిని నేను మిమ్మల్ని అందరినీ కోరేది మళ్లీ ప్రశాంతమైన వాతావరణం ఉండాలంటే జోగేశ్వరరావు ఎమ్మెల్యే కావాలి రౌడీ దానికి భయపడు కులము మతము రెచ్చగొడితే ఆ కులానికి గాని పడితే కులం మనల్ని కాపాడదు మనల్ని కాపాడే సుపరిపాలన మనకు కావాల్సిన శాంతి అదే సమయంలో మనకు కావాల్సింది అభివృద్ధి అని కూడా నేను మీకు తెలియజేస్తున్నా